హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో రెండు వందల నలభై ఐదు పైగా పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఎలాంటి రాత పరీక్ష లేదు, కేవలం ఇంటర్వ్యూ ద్వారానే భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి విద్యార్హతలు ఏంటి, వయసు ఎంత ఉండాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, వివరాలని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఎవరైతే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్నారో వారికి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూ కండక్ట్ చేసే సమయంలో మీరు ఈ అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని తీసుకెళ్లాల్సి ఉంటుంది. డౌన్లోడ్ ఈ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవడానికి కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసి ఈ ఫామ్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే అప్లై చేసుకున్నారో వారి అభ్యర్థులను ఇంటర్వ్యూకి అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన వివరాలు ఈ విధంగా ఉంది. మోడ్ ఆఫ్ సెలెక్షన్ వచ్చేసి the mode of selection eligible application for the above post would be through an interview ద్వారా భర్తీ చేయనున్నారు. ఇంటర్వ్యూ సమయంలో required to produce original document testimonials along with self attested photocopies in support of age, qualification, experience, category for verification of their eligibility as per nation నోటిఫికేషన్లో ఉన్న విధంగా మీరు మీ సర్టిఫికేట్స్ అన్నింటినీ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల పద్దెనిమిదో తేదీ నుండి వచ్చే నెల ఏడో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్లో ఉన్న పోస్టులు, వాటికి సంబంధించిన వయసు, విద్యా, శాలరీ వివరాలు తెలుసుకుందాం. డిప్యూటీ జనరల్ మేనేజర్ ఉద్యోగాలకు స్టార్టింగ్ శాలరీ లక్ష ఇరవై వేలు ఉంటుంది. యాభై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. అసిస్టెంట్ జనరల్ మేనేజర్ ఉద్యోగాలకు అయితే నలభై ఐదు సంవత్సరాలు ఉండాలి, లక్ష రూపాయల శాలరీ ఉంటుంది. సీనియర్ మేనేజర్ ఉద్యోగాలకైతే తొంభై వేల శాలరీ ఉంటుంది, నలభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. మేనేజర్ ఉద్యోగాలకైతే నలభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి, ఎనభై వేల శాలరీ ఉంటుంది. డిప్యూటీ మేనేజర్ స్టార్టింగ్ శాలరీ డెబ్బై వేలు ఉంటుంది, నలభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. అసిస్టెంట్ మేనేజర్ స్టార్టింగ్ శాలరీ అరవై వేలు ఉంటుంది, నలభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా నూట తొంభై రకాల పోస్టులను భర్తీ చేయనున్నారు. చాలా పెద్ద నోటిఫికేషన్ అండి. కాబట్టి కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను నేను లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసి పోస్టుల వివరాలు ఏ విధంగా ఉన్నాయి, వాటికి సంబంధించిన విద్యార్హతలు ఏంటి అనే వివరాలు తెలుసుకొని ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే సమయంలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మాకు కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎన్ఎండిసి స్టీల్ లిమిటెడ్ నుండి రిలీజ్ చేయడం జరిగింది.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంటర్ప్రైజెస్ అండి. ఇది సుమారుగా approximately twenty four thousand crores profits earn చేస్తుంది. ఈ నెల పదిహేనో తేదీన ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. Thank you for watching.